ఏంటి ఇంకా రెడీ కాలేదు? తను నీకు కూడా ఫంక్షన్ చెప్పింది కదా, రావట్లేదా?
చెప్పింది, నేను రావడం లేదు, మీరే వెళ్ళండి.
అదేంటి మొన్న నీ ఫంక్షన్ తను వచ్చింది కదా, తన ఫంక్షన్ కి రానంటున్నావేంటి?
వచ్చింది. అప్పుడు తన ఫంక్షన్కి నేను 1000 రూపాయలు వేసాను. మొన్న నా ఫంక్షన్కి వచ్చినప్పుడు 500 వేసింది, తిరిగి నాకు 500. ఇప్పుడు మళ్ళా ఫంక్షన్కి చెప్పింది కదా, నేను మళ్ళీ వెళ్ళి 500 వేస్తే అది కూడా నాకు.
ఓరి మీ దుంపలు మీరెక్కడ?
ఇదిగో తాగవే.
నీకు అసలు బుద్ధి ఉందా? ఫంక్షన్కి వచ్చి నీళ్ళు తాగుతానంటావేంటి?
నీళ్లు తాగితే తప్పేంటే?
కడుపు నిండా నీళ్ళు తాగితే ఫంక్షన్ లో ఫుడ్ ఏం తింటాం?
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
కొంచెం మీ అడ్రస్ చెప్తారా?
నాకు తెలీదు, ముందర పోయి అడగండి.
ఇప్పుడు చెప్తారా?
నడు నడు నడు.
ఏడిపోయినావు ఇంతసేపు?
బ్యూటీ పార్లర్ పోయినా.
అచ్చా.
సరే కానీ ఎట్లున్నా చెప్పు.
బ్యూటీ పార్లర్ బంద్ ఉందా?
ఈ రోజుల్లో మనుషుల మానవత్వమే లేదు.
ఏమైంది?
నేను ఎక్కిన బస్సు చాలా రష్ గా ఉందండి. కండక్టర్ లేసి ఒక ఆవిడ సీట్ ఇచ్చాడు. నేను డ్రైవర్ ని సీట్ అడిగితే ఇవ్వనన్నాడు. వాడితో నేను గొడవ పడుతుంటే ఇంతలో బస్సులో ఉన్న వాళ్ళందరూ వచ్చి నన్ను బస్సు నుంచి కింద దించేశారు. ఏం పిండి ఇచ్చినావు?
ఏమైంది మేడం?
రొట్టెలన్నీ మాడిపోతున్నాయి.
మనం వంట ఎలా చెయ్యాలి అంటే మళ్ళీ మనతో వండించాలి అన్న ఆలోచనే వాళ్ళకి రాకూడదు. మనం వంట ఎలా చెయ్యాలి అంటే మళ్ళీ మనతో వండించాలి అన్న ఆలోచనే వాళ్ళకి రాకూడదు.
ఏంటే బట్టలు నేను ఉతికితే తెల్లగా రావట్లేదు, నువ్వు ఉతికితే చాలా తెల్లగా వస్తున్నాయి, ఎలా?
ఉతికేటప్పుడు బట్టల్లో మా ఆయన ఉన్నాడని ఊహించుకుని బట్టల్ని బండకేసి బాగుతా.
జనరల్ నాలెడ్జ్ మీద ఐడియా ఉందమ్మా మీకు?
జనరల్ నాలెడ్జ్ నాకు చాలా ఉంది, అఫ్ కోర్స్.
రెండో ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగింది?
ఫస్ట్ వరల్డ్ వార్ హిట్ అయింది కదా, ఫేమస్. అంటే పుష్ప 1 వచ్చింది, పుష్ప 2 వచ్చింది. అలాగే వరల్డ్ వార్ 1 చాలా ఫేమస్ అయింది, అందుకే వరల్డ్ వార్ 2 అయింది.
మేడం చాలా సేపటి నుంచి చూస్తున్నా, అన్ని ఏరియాస్ కవర్ అయ్యే బస్సులు అన్నీ పోయినాయి, ఏ బస్ ఎక్కట్లేదు ఎందుకు మీరు?
అంటే అన్ని బస్సెస్ వస్తున్నాయి కానీ నా డ్రెస్ కి మ్యాచ్ అయ్యే బస్ రావట్లేదు. ఒకవేళ నా డ్రెస్ కి మ్యాచ్ అయ్యే బస్.
టీ తాగుతారా, కూల్ డ్రింక్ తాగుతారా?
టీ అయ్యేలోపు కూల్ డ్రింక్ తీసుకుని రండి.
నానా ఇక్కడ రా.
నాన్నని అలా పిలవకూడదు, మర్యాదగా పిలవాలి.
నానా మర్యాదగా ఇక్కడ రా.
ఎంత మాట అన్నారండి. మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే మీ భార్యకి, మీ లాభ నష్టాలు లెక్కలు చూసే మీ అర్ధాంగికి ఒక పాలు తప్పు చేస్తే కొట్టే హక్కు లేదా?
ఏం తప్పు చేశాడు?
బెల్లం బట్టికి నిప్పంటుకుని 2 లక్షలు నష్టం వచ్చిందంటే వీడు అజాగ్రత్త వల్లే కదా.
బెల్లం బట్టీకి నిప్పంటుకుందా?
ఆ చెప్పే ఏంది?
బాబా మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితే లేదు, నేను వస్తా.
10 రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.
ఇక్కడికి వచ్చి లిప్ మూమెంట్ ఇచ్చావు, నువ్వేం మాట్లాడావు చెప్పనా? చెప్పనా? దగ్గర సౌండ్ తగ్గించండి, పక్కింటి వాళ్ళకి డిస్టర్బెన్స్ గా ఉందన్నావు అంతేనా?
మీరు సూపర్ అండి, ఎలా కనిపెట్టేశారు?
ఎలా కనిపెట్టేయడం అంటే డబ్బింగ్ సినిమాలు చూస్తున్నాం కదా, ఈజీ.
ఇదేంది?
వి.
ఇది?
I.
ఇది?
ఎం.
మొత్తం కలిపితే
అంట్ల సబ్బు.
హే పావని, నువ్వేంటే చెప్పా పెట్టకుండా సడన్ గా లగేజ్ తో వచ్చేసావు?
మీ మమ్మీ కాల్ చేశారే, ఫ్యామిలీ అంతా కలిసి ఏదో ట్రిప్ కి వెళ్తున్నారంట కదా, ఒక్కరిదానివి ఇంట్లో ఉంటున్నావని నీకు వారం రోజులు తోడుగా ఉండమని చెప్పారు.
అదా సంగతి, సరే సరేలే.
ఈ వారం రోజులు మనకు నచ్చినట్టు బయటికి వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, ఏమంటావే?
మనం ఎంత ఎంజాయ్ చేసుకున్నా ఇంట్లోనే చేసుకోవాలి. గడప దాటి అడుగు బయట పెట్టామని మా అమ్మకి తెలిసిందంటే చంపేస్తది.
ఎలా తెలుస్తుంది? మనం ఏమైనా చెప్తామా ఏంటి?
చెప్పకపోయినా ఇక్కడ ఏం జరుగుతుందో లైవ్ మొత్తం మా అమ్మకి వెళ్ళిపోతుంది.
కొంపదీసి మీ ఇంటికి సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా?
ఒకటి కాదు, 5-6 ఉన్నాయి, చూస్తావా? అదిగోదిగో అక్కడ చూడు, అదో కెమెరా. ఇక్కడ చూడు, ఇదో కెమెరా. అటు చూడు, అక్కడో కెమెరా. ఇటు పక్క చూడు, ఇక్కడో కెమెరా. ఆ పైన చూడు, అక్కడ కూడా కెమెరా ఉంది.
భాగ్య, గీ ముచ్చటిన్నవానే?
ఏంటిదా ముచ్చట?
మా మొగోళ్ళు రోజుకు 2000 పదాలు మాట్లాడితే మీ ఆడోళ్ళు మాత్రం రోజుకు 4000 పదాలు మాట్లాడతారట్నే.
అవును, మీకు ఏ ముచ్చట చెప్పినా 2 సార్లు చెప్పింది అసలు అర్థమే కాదు కదా.
ఏంటిదే?
అదే చెప్పేది మరి.
డోలా కి టాక్ పత్ని డోల్ మయ్యా డోలే, ఆహా డోల్ మయ్యా డోలే, డోలా కి.
ఏంటి బాబాయ్ ఆనందంతో చిందులేస్తున్నావు?
మీ పిన్ని లెటర్ పంపించింది.
అవునా? ఏంటి బాబాయ్ ఉట్టి వైట్ పేపరే ఉంది, ఇందులో ఏం రాసలేదు?
మీ పిన్నికి నాకు మాటలు లేవు కదా, అందుకే ఏమీ రాయలేదు.
డోలా కి టాక్ పత్ని డోల్ మయ్యా డోలే, ఆహా డోల్ మయ్యా డోలే.